జగన్ ప్రభుత్వంలో నిర్వీర్యమైపోయిన ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ కార్పొరేషన్లు ప్రారంభించాలి. తాళాలు వేసిన ఆఫీసులను వెంటనే తాళాలు తీసి బడ్జెట్లో నిధులు కేటాయించాలి. తమిళనాడు, కర్ణాటక రాష్ట్రంలో అప్లికేషన్ పెట్టుకున్న ప్రతి నిరుద్యోగ దళిత యువతకు లక్ష రూపాయలు ఉచితంగా ఇస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా అలాంటి ప్రక్రియ చేపట్టాలని కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ డిమాండ్ చేశారు. సోమవారం తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ ధర్నా చేపడతామని మాజీ కేంద్ర మంత్రి అన్నారు.
ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజల ప్రతిష్ట ఎక్కడో ఆకాశం అంత ఎత్తులో ఉండేది. చెన్నారెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్ర ప్రజలు, తెలుగు ప్రజల ప్రతిష్ట ఓ ఎబో ఎక్కడో ఉండేది. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల, తెలుగు వాళ్ళ ప్రతిష్ట దిగజారిపోయిందని చెప్పుకోక తప్పదు. ఒకప్పుడు డిమాండ్ చేసి అడక్కపోయినా కూడా కేంద్రం మెడలు వంచుకొని వచ్చి ఇచ్చిపోయేవాళ్ళు ఆంధ్రప్రదేశ్ అంటే. ఈరోజు అడుక్కొని తిన్నా కూడా ఏమీ రావటం లేదు. మొన్న మొన్న కేంద్ర బడ్జెట్ చూస్తే అనిపిస్తా ఉంది. దీనికి అంతటికీ కారణం రెండు కుటుంబాలు. ఒక కుటుంబం తెలంగాణలో, ఆ కుటుంబం పది సంవత్సరాలు అధికారంలో ఉంది, వేల కోట్ల రూపాయలు సంపాదించింది ఆ కుటుంబం. ఈరోజు అధికారంలో లేదు. రెండో కుటుంబం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక కుటుంబం పది సంవత్సరాల పైన కొన్ని నెలలు అధికారంలో ఉంది, వేల కోట్ల రూపాయలు సంపాదించింది. ఆ కుటుంబం కానీ ఈ కుటుంబం కానీ సామాన్యమైనటువంటి కుటుంబాలు రాజకీయాల్లోకి రాకముందు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కుటుంబం వేల కోట్ల రూపాయలు సంపాదించింది, ఆంధ్రుల ప్రతిష్టను దిగజార్చేసింది. రాష్ట్ర విభజన కారకులు వీళ్ళు ఇద్దరే, ఈ రెండు కుటుంబాలే. ఈ రెండు కుటుంబాల వల్ల ఈరోజు మనం అప్పుల ఆంధ్రప్రదేశ్గా మారిపోయాం. ఈరోజు చంద్రబాబు నాయుడు నాలుగు సార్లు వెళ్ళి అక్కడ బతిమలాడుకున్నా కూడా కేంద్ర బడ్జెట్లో ఏమి ఇచ్చారు? పదిహేను వేల కోట్లు అప్పు ఇప్పిస్తాము మరి ప్రపంచ బ్యాంకు నుంచి, బయట నుంచి అన్నారు. అప్పు ఇప్పించేదానికి ఆయన ఏంది, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చేదానికి రెడీగా ఉంది, భూములు కుదవ పెడితే ఆయన ఇప్పించేది ఏంది, కేంద్ర బడ్జెట్లో ఇచ్చేది ఏంది? మరి పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తాము అన్నారు. పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయక ఆపేస్తారా? విభజన చట్టంలో ఉంది కదా. మరి ఈ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నరేంద్ర మోడీ చాలా తెలివిగలవాడు, చంద్రబాబు నాయుడు కూడా చాలా తెలివిగలవాడు. నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడు చెవులో దూరిపోయి రెండు, ఆయనకు మనలాగా రెండు చెవులు చంద్రబాబు నాయుడు కూడా ఉన్నాయి, రెండు చెవుల్లో రెండు మల్లెపూలు పెట్టి పంపించేశాడు. పోలవరం ప్రాజెక్టుకి నిధులు ఇవ్వలేదు, మరి అమరావతి రాజధానికి పదిహేను వేలు అప్పిప్పిస్తాంలే అన్నారు. అప్పిప్పించేదానికి బడ్జెట్లో ఎందుకు? బడ్జెట్ అంటే గ్రాంట్. నువ్వేమిచ్చావు గ్రాంట్? పోలవరానికి ఎంత గ్రాంట్ ఇచ్చావు? అమరావతి రాజధానికి ఎంత గ్రాంట్ ఇచ్చావు? నేను సూటిగా అడుగుతున్నాను కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఏమీ లేదు, బండి సున్నా చుట్టి చంద్రబాబు నాయుడిని ఒక మంచి టీ ఇచ్చి పంపించారు ఢిల్లీలో. రాష్ట్ర పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. రాష్ట్ర పరిస్థితి కన్నీళ్లు. నేను మొన్న మదనపల్లికి వెళ్ళాను. మదనపల్లికి వెళితే ఏంటి అక్కడ ఏం జరిగింది? కొన్ని వేల ఫైళ్లను డీజిల్ పోసి కాల్చేశారు. ఎందుకు కాల్చేశారు? వేల ఎకరాలు విలువైనటువంటి భూములను, అది దళితుల పేరు మీద ఉన్న భూములను అన్యాక్రాంతం చేసి వాళ్ళ సొంతం చేసుకునే దాని కొరక ఆ ఫైళ్లను కాల్చేశారు. ఏమైపోతా ఉంది మన రెవెన్యూ వ్యవస్థ? ఈరోజు నేను జిల్లా కలెక్టర్ ఆఫీసుకు పోతే పదిన్నరకు పోతే ఎవరూ లేరు. కలెక్టర్ లేడు, డిప్యూటీ కలెక్టర్ లేడు, జాయింట్ కలెక్టర్ లేడు. ఓహో, బహుశా పెన్షన్ ఇచ్చేదానికి పోయి ఉండొచ్చు. కానీ వాళ్ళ అధికారులు ఈరోజు రెవెన్యూ యంత్రాంగం బాగా విఫలం అయిపోయింది. ఒకప్పుడు రెవెన్యూ వ్యవస్థ అడంగులాలు ఉండేది. ఇప్పుడు ఏది ఎక్కడున్నాయి అడంగులాలు? జమాబందీ లెక్కలు ఉండేది. ఇప్పుడు ఎక్కడున్నాయి జమాబందీ లెక్కలు? రెవెన్యూ వ్యవస్థ రెవెన్యూ బోర్డును తీసుకొని వచ్చింది బ్రిటిష్ వాళ్ళు, లార్డ్ మెకాలే, రెండు వందల సంవత్సరాల క్రితం. ఆ అవన్నీ మద్రాసు రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి విలేజ్కి మున్సబు కరణాలు ఉండేవాళ్ళు. మరి ఈ ఈ భూమి ఎవరిదంటే వాళ్ళు నిమిషాల్లో చెప్పేవాళ్ళు కాగితాలు తిప్పి. ఈరోజు కాగితాలు ఎక్కడున్నాయి? ఏమైపోయినాయి? విలువైన భూమి, బంగారంటి భూమికి ఈరోజు ఎక్కమైనా తెలియదు. మరి అదేందో పదిహేను కోట్లు ఖర్చు పెట్టాడంట ఆయన నా మిత్రుడు కుమారుడు. ఎందుకనంటే రాళ్ళు వేయించాడంట. ఆ రాళ్ల పైన ఆయన బొమ్మ పెట్టుకున్నా అంట. రాళ్ళకి బొమ్మకి పదిహేను కోట్లు ఖర్చు పెట్టాంట. కొత్తగా పెట్టాల రాళ్ళు అంటే పదిహేను కోట్లు ఖర్చు అవుతుంది. అంటే ఏంది ఇది? మరి ఆ ఎవరో ప్రైవేటు భూముల పైన ఆయన బొమ్మ ఏం చేసేది? రెవెన్యూ వ్యవస్థను భ్రష్టు పట్టించేశాడు జగన్మోహన్ రెడ్డి, నాశనం చేసేసాడు. చక్కగా ఉన్నటువంటి జమాబందీ లెక్కలు అడంగలాల్ని లేకుండా నా సర్వనాశనం చేసినటువంటి ఘనత వైసీపీ ప్రభుత్వానికే దక్కింది. రెండవది ఆర్థిక వ్యవస్థ. ఏంది ఆర్థిక వ్యవస్థ? ఏముంది? కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆర్థిక వ్యవస్థను చక్కబెట్టుకొని ఉండేది, ఎక్కువ అప్పులు లేవు. మరి అనుకున్న ప్రాజెక్టులు పూర్తి చేయగలిగాం రెండు వేల పద్నాలుగు వరకు. మరి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. అప్పుడు రెండు లక్షల ఎనభై వేల కోట్ల అప్పుల్లో ఉన్నట్టుగా చంద్రబాబు నాయుడు చెప్పాడు. రెండు వేల రూపాయలు నెలకి వడ్డీ కడుతున్నట్టుగా చెప్పుకొచ్చాడు. ఈ రోజు అప్పుల పరిస్థితి ఏంది?
ఒక ఆయన ఏమో మంత్రి ఏమో చెప్తాడు పయ్యావుల కేసులు పదమూడున్నర లక్షల కోట్లని, ఇంకొక ఆయన చెప్తాడు ఏడు, జగన్మోహన్ రెడ్డి చెప్తాడు ఏడున్నర లక్షల కోట్లని. ఈ మధ్యలో వ్యత్యాసం ఐదు లక్షల కోట్లు ఎక్కడ పోయింది? నేను మొన్న ఆ అమరావతిలో రాజధాని సచివాలయాన్ని పోతే ఏంది సచ్చుబడిపోయింది ఆడ వ్యవస్థ, ఎవరికీ తెలీదు ఎంత అప్పులున్నాయి, ఎంత ఖర్చులున్నాయి, ఏంది పరిస్థితి అంటే అధ్వానంగా ఉంది. అప్పుల ప్రదేశ్ కాదు ఆంధ్రప్రదేశ్, అధోగతిలో ఉంది ఈరోజు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. చంద్రబాబు నాయుడు వచ్చాడు, ఏం చేస్తాడో చూస్తాం. నేను ఈరోజు ఏదో ప్రతి ఇంటికి పోయి ఆయన ఎక్కడనో ఇస్తా ఉన్నాడు, మడకశిరలో పోయి ఆ ఆ పింఛన్లు ఇస్తున్నాడు కోట్లని. ఇంకొక ఆయన చెప్తాడు ఏడు, జగన్మోహన్ రెడ్డి చెప్తాడు ఏడున్నర లక్షల కోట్లని. ఈ మధ్యలో వ్యత్యాసం ఐదు లక్షల కోట్లు ఎక్కడ పోయింది? నేను మొన్న ఆ అమరావతిలో రాజధాని సచివాలయాన్ని పోతే ఏంది సచ్చుబడిపోయింది ఆడ వ్యవస్థ, ఎవరికీ తెలీదు ఎంత అప్పులున్నాయి, ఎంత ఖర్చులున్నాయి, ఏంది పరిస్థితి అంటే అధ్వానంగా ఉంది. అప్పుల ప్రదేశ్ కాదు ఆంధ్రప్రదేశ్, అధోగతిలో ఉంది ఈరోజు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. చంద్రబాబు నాయుడు వచ్చాడు, ఏం చేస్తాడో చూస్తాం. నేను ఈరోజు ఏదో ప్రతి ఇంటికి పోయి ఆయన ఎక్కడనో ఇస్తా ఉన్నాడు, మడకశిరలో పోయి ఆ ఆ పింఛన్లు ఇస్తున్నాడు. రాష్ట్ర ముఖ్యమంత్రికి పింఛన్లు ఇచ్చే స్థాయికి దిగజారిపోయినాడు అని అంటే ఏంది? ప్రాజెక్టులు పునాదులు వేసేదానికి వస్తారు ముఖ్యమంత్రులు, పింఛన్లు పంచేదానికి వచ్చి తిరిగిపోతా ఉన్నాడు. అంటే దాన్ని బట్టి ఆర్థిక పరిస్థితి ఆంధ్రప్రదేశ్ పరిస్థితి అధోగతిలో ఉందనే దానికి ఇది ఒక నిదర్శనంగా తెలియజేస్తూ, మరి చివరి విషయం ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఇందిరాగాంధీ తీసుకొని వచ్చింది. ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్లే బ్యాంకులు జాతీయం చేసిన తర్వాత ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా బాగుపడ్డారు చాలా మంది యువకులు, ఎస్సీ యువకులు, ఎస్టీ యువకులు అందరూ బాగుపడ్డారు. ఈ రోజు ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ని ఐదు సంవత్సరాలుగా మూసేశాడు మరి నా మిత్రుడు కుమారుడు జగన్మోహన్ రెడ్డి. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని, నీకు ఎవరిచ్చారు ఈ హక్కు? ఎందుకు ఈ ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ని మూతేశావు? ఎవరేశారు? నేను చంద్రబాబు నాయుడు డిమాండ్ చేస్తున్నా, మరి బడ్జెట్ లో చాలా తక్కువగా ఇస్తున్నారు. మీ ఇంటీరియం బడ్జెట్ లో రెండు వేల కోట్లు ఏ మూలకి ఇరవై శాతం ఉన్నటువంటి ఎస్సీలకు, మరి ఏడున్నర శాతం ఉన్న ఎస్టీలకు మరి మీరేమి ఇస్తున్నారు బడ్జెట్ లో రెండు వేల కోట్ల? ఏందయ్యా, ఏం చేసుకోనా, ఇది పులుసు కాసుకోనా? రెండు వేల కోట్లు బడ్జెట్ లో డబ్బు ఎక్కువగా ఎస్సీలకి మరి కేటాయించాలని ఎస్సీ ఆఫీసర్లు కూడా చాలా దారుణంగా పెడుతున్నాడు చంద్రబాబు నాయుడు. నేను ఎంత చూస్తున్నాను, మరి ఆయన ఆఫీసులో ఒక్క ఎస్సీ ఆఫీసర్ లేడు. అక్కడ తమిళనాడుకి వెళితే స్టాలిన్ ఆఫీసులో అందరూ ఎస్సీలే. ప్రాముఖ్యం కలిగినటువంటి శాఖల్లో ఎస్సీలు ఈరోజు అక్కడ ఉన్నారు తమిళనాడు రాష్ట్రంలో. ఈరోజు ఒక ఎస్సీ చీఫ్ సెక్రటరీ కాబోతున్నాడు అక్కడ తొందరలో, ఒక పది పదిహేను రోజుల్లో. ఇక్కడేంది నువ్వు ఎస్సీలు ఇరవై శాతం ఉన్న వాళ్ళకి చంద్రబాబు నాయుడు నువ్వేం ప్రాధాన్యత ఇస్తున్నావు? వాళ్ళు అడగలేరు. జిల్లా కలెక్టర్లు పోస్టింగ్లు వేయించావు, జిల్లా కలెక్టర్లో ఎవరైనా ఎస్సీలకు ఇచ్చావా? తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎక్కువ మందిని తీసుకొని వచ్చావు, ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చావు. ఒక మాగదలు తెచ్చి పెట్టుకున్నావు. ఎస్సీలకు ప్రాధాన్యత ఇవ్వటం లేదు చంద్రబాబు నాయుడు. ఇది ఒక మాయని మనుపురాని మచ్చగా మిగులుతుంది. ఎస్సీలకు ప్రాధాన్యత ఇవ్వాలని చంద్రబాబు నాయుడిని, తెలుగుదేశం పార్టీని, ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.